Medchal జిల్లా గ్రంథాలయం విజ్ఞాన భాండాగారం అని పదిహేను రోజుల క్రితం Politikos టీం స్టోరీ చేయడం జరిగింది. అందులో పాఠకులు ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటూ ఉన్నాం. మధ్యలో ఏదైనా ఫుడ్ ప్రభుత్వం వారు ఇస్తే బాగుంటుంది అని కోరారు. అప్పుడు ఈ విషయంపై Politikos టీం చైర్మన్ దృష్టికి తీసుకురాగా త్వరలోనే పరిష్కారం చూపిస్తామని చెప్పారు. ఇది దృష్టిలో పెట్టుకున్న Medchal జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బొంగునూరి శ్రీనివాస్ రెడ్డి ఈ రోజు తన స్వంత ఖర్చులతో గ్రంథాలయానికి వచ్చే పాఠకులకు రాగి అంబలి ఏర్పాటు చేయించారు. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు. దీంతో పాఠకులు చైర్మన్ కు, Politikos టీంకు కృతజ్ఞతలు తెలియజేశారు.
గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడ లైబ్రరీ బాగుంది, అన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ లేకపోతే కూడా వీళ్ళు డిమాండ్ ప్రకారం తెప్పించే విధంగా అక్కడ మంచి మనకు సహకారం అందిస్తున్నారు అని చెప్పేసి ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వచ్చి చదువుకోవాలన్న సంకల్పంతో వస్తూ ఉన్నారు.
ఇందులో మారుమూల ప్రాంతాల నుండి కూడా ఈ గ్రంథాలయాన్ని ఉపయోగిస్తున్నారు. అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నందుకు ప్రక్క జిల్లాల నుండి కూడా రావడం జరుగుతుంది.
ప్రతి పుస్తకం కానీ ఇక్కడ ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగుంటాయి.
కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వాలు కూడా తీసుకొని కొద్దిగా టిఫిన్ సెంటర్ కావచ్చు, బయట చిన్న చిన్న నిత్యావసర మన నిత్యానికి అవసరపడే కొన్ని ఉంటాయి కదా, అవి కూడా ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
నేనేమనుకుంటున్నా అంటే ఇక్కడికి చాలా మంది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటారు. సో వాళ్ళకు మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చి చదువుకుంటున్నారు ఇక్కడ.
జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారు. భవిష్యత్తులో వారికి మిడ్ డే మీల్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందని కూడా తెలియజేశారు.
మనం ఏర్పాటు చేద్దామన్న ఉద్దేశం ఒక అంచనా అయితే ఉన్నది మాకు. అది త్వరలోనే ఒక రూపకల్పన చేసుకొని ఏర్పాటు చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము.
Medchal జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ బొంగునూరి శ్రీనివాసరెడ్డి గారు తన సొంత ఖర్చులతోటి ఇక్కడికి వచ్చే పాఠకులకు అంబలి ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఇంత మంచి రాష్ట్రంలోనే ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన శ్రీనివాసరెడ్డి గారి అభిప్రాయం ఏమిటో తెలుసుకుందాం.
జిల్లా గ్రంథాలయానికి వస్తున్నటువంటి పాఠకులు చాలా సుదూర ప్రాంతాల నుంచి ఉదయాన్నే వస్తున్నారు కాబట్టి ఉదయం తినేసి వచ్చిన తర్వాత వాళ్ళు సాయంత్రం ఎనిమిది గంటల తొమ్మిది గంటల వరకు ఉంటున్నారు. మధ్యాహ్నం వాళ్ళకు ఎక్కడ నీరసం రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన శ్రీనివాసరెడ్డి గారిని అన్ని జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్లు కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ విధంగానే ప్రభుత్వం తరఫున కూడా గ్రంథాలయంకు వచ్చే పాఠకులకు అల్పాహారం కానీ ఇంకా మిగతా ఏమైనా ఫుడ్ ఇవ్వడానికి ఏర్పాటు చేయాలని ఆ విధంగా ఇంకేమైనా చర్యలు తీసుకుంటున్నారా సార్?
ఈ విషయాన్ని ఇటు విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా మా రాష్ట్ర చైర్పర్సన్ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే అన్ని జిల్లాలలో కూడా సఫిషియెంట్ ఫండ్స్ లేవు కాబట్టి, లేదా అక్కడున్న చైర్మన్లకు కొన్ని వివిధ కారణాల వల్ల వాళ్ళు అందించలేకపోవచ్చు. అందుకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వమే ఇటువంటి కార్యక్రమాన్ని స్వీకారం చుడితే బాగుంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా అమలయ్యే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పదిహేను రోజుల క్రితము Politikos వారు చేసిన వీడియోకు స్పందించి తన సొంత డబ్బులను ఖర్చు పెట్టి అంబలి అందిస్తున్నందుకు మా Politikos తరపున శ్రీనివాసరెడ్డి గారిని అభినందిస్తున్నాం. ధన్యవాదం సార్.
గ్రంథాలయాలు జ్ఞాన భండాగారాలు. ఒక తరం ఆర్జించిన జ్ఞానాన్ని, జ్ఞాన సంపదని మరొక తరానికి అందించే క్రమంలో ఇవి అనుసంధాన నిలయాలు నిలయాలుగా గ్రంథాలయాలు ఉంటాయి. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గ్రంథాలయాల పునరుజ్జీవన కార్యక్రమం ఈరోజు తెలంగాణలో మేము తీసుకొని ముందుకు పోతున్నాం. Book according to the choice of the reader అంటే ఏ పాఠకుడైతే గ్రంథాలయాలకు వస్తున్నాడో అతని ఆసక్తికి అనుగుణంగా పుస్తకాలను ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆ నేపథ్యంలోనే గ్రంథాలయాల్లో ఎక్కువ మంది నిరుద్యోగ మిత్రులు ఈరోజు తమ కెరీర్ నిర్మాణం కోసం వస్తున్నారు. సమ్మర్లో సమ్మర్ డేస్లో గ్రంథాలయాల్లో రష్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ మంది రీడర్స్ ఉంటారు. ఆ నేపథ్యంలో Medchal కేంద్రంగా మా జిల్లా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు మధ్యాహ్నం పూట ఒక అల్పాహారాన్ని, అది ప్రధానంగా ఒక ప్రోటీన్తో కూడుకున్న డ్రింక్ని, అట్లాగే వాళ్ళకి కొన్ని బనానాస్ను కూడా వాళ్ళకి ఇచ్చి భవిష్యత్తులో ఈ గ్రంథాలయాలు ఏవైతే ఉన్నాయో అవి చదువుకు పట్టుకొమ్మల్లాగా నిలవాలన్న ఉద్దేశంతో ఆ కేంద్రాన్ని అంబలి కేంద్రం, అట్లాగే ప్రోటీన్ ఫుడ్కి గ్రంథాలయాలు పుస్తకాలతో పాటుగా వాటిని కూడా ఇచ్చే అంశంతో ఈరోజు ఆరంభించారు. దానికోసం రాష్ట్ర చైర్మన్గా ఉన్న నన్ను పిలిచారు. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే వారు తీసుకున్న ఈ స్ఫూర్తిని మిగతా చైర్మన్లు కూడా దీన్ని ఫాలో కావాలని వారిని కోరుతున్నాను. ఏది ఏమైనా Medchal లైబ్రరీ ఏదైతుందో అది ఆదర్శవంతంగా రేపు రాబోయే యువతరానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. పుస్తకాలతో పాటుగా పుస్తకాలు చదివేందుకు అవసరమైన మేధో ఆరోగ్యం కోసము ప్రోటీన్ ఫుడ్ను కూడా వారు అందజేస్తున్నారు. వారికి అభినందనలు చెప్తూ విద్యార్థులందరూ కూడా గ్రంథాలయాలను ఉపయోగించుకొని మీ భవిష్యత్తు కెరీర్ని నిర్మించుకోవాల్సిందిగా మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు సంతోష్ కుమార్ గుప్తా. అంబలి చాలా మధురంగా ఉంది. ఎండాకాలం చల్లగా చల్లదనం కోసం అంబలి ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
मेरा नाम चांदनी साव है। मैं वेस्ट बंगाल से बिलोंग करती हूँ और यहाँ पिछले आठ महीने से आ रही हूँ यू पी एस सी का प्रिपरेशन करने के लिए। और यहाँ की फैसिलिटी बहुत अच्छी है, जिसमें आज एक नया कुछ मिला है। इसका टेस्ट अच्छा है और इसका नाम है अंबाली। Thank you.
ఓకేనండి. నా పేరు చంద్రశేఖర్. నేను ఇక్కడ టూ మంత్స్ నుంచి లైబ్రరీకి రావడం జరుగుతుందండి. నేను గేట్కి అయితే ప్రిపేర్ ప్రిపేర్ ప్రిపరేషన్లో ఉన్నాను ఇప్పటికి ప్రజ ప్రజెంట్ అయితే. ఇక్కడ శ్రీనివాస్ సార్ లాస్ట్ టైం మేము అడిగినామండి, మధ్యాహ్నం పతికి ఏమైనా పెట్టగలరా సార్ అని చెప్పేసి. అయితే సార్ కూడా దయదలిచి ఏదో ఒకటి నేను చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఈరోజు అదే ప్రోగ్రాంలో వేసవి ఇది వేసవి కాలం కాబట్టి అందరికీ ఏదైనా ఎనర్జీ డ్రింక్ ఇవ్వాలనే ఉద్దేశంతో మాకు ఇది అంబలి ప్రోగ్రామ్ పెట్టారనేది పెట్టారనేది అందరికీ. దీనివల్ల మాకు యూజ్ యూజ్ ఏంటంటే చాలామంది ఆస్పిరెంట్స్ ఇక్కడ నుంచి హాస్టల్కి వెళ్ళి ఏదైనా స్నాక్స్ కోసం తినడానికి వెళ్తున్నారు కదా, ఇది పెట్టడం వల్ల కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఎనర్జీ వచ్చినట్టు కానీ కొద్దిగా ప్రోత్సాహంగా ఉంటుందని నేను భావిస్తున్నానండి. ఈ పథకం అయితే చాలా బాగుంది. Thank you అండి. Thank you for Srinivas sir.
బిల్డింగ్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన రాష్ట్ర గ్రంథాలయ సంస్థల చైర్మన్ డాక్టర్ రియాజ్ సార్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నాతో పాటు పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పేసి మాట ఇచ్చిన మన జిల్లా సెక్రటరీ గారు సురేష్ ప్రభు సార్ గారికి, మరియు అలాగే పిలవగానే సోదరుడు కొంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రశాంత్ గౌడ్ గారు, అలాగే అపార రాజకీయ అనుభవం ఉన్నటువంటి కొంపల్లి గ్రామ మాజీ సర్పంచ్ దేవేంద్ర అన్న గారికి, మరియు అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి శిక్షణ పొంది మంచి పుస్తక పఠన చేసుకుంటూ పోటీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావాల్సిన సమయం కాబట్టి ఎక్కడా కూడా మీరు డిహైడ్రేషన్ కాకుండా, శరీరంలో పటుత్వం కోల్పోకుండా, ఎందుకంటే ఉదయం నుంచి ఎనిమిది గంటలకు వస్తున్నారు మీరు, కొంతమంది సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ప్రిపేర్ అవుతున్నారు నేను చూస్తూ ఉన్నాను. మీకు అందరికి కూడా భోజన సౌకర్యం కల్పించలేకపోతున్నాను, ఎందుకంటే కల్పించాలన్న ఉందా ఉన్నాను కూడా కొన్ని కారణాల వల్ల మనం దాన్ని అరేంజ్ చేయలేకపోయాము. అందుకు ఏదో ఒక రూపకంగా మీకు తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి ఏదో ఒక పానీయం అందియాలనే ఉద్దేశంతో మన తెలంగాణ వంటకాలైనటువంటి అంబలి కార్యక్రమం, రాగి అంబలి కార్యక్రమం అందరూ తెలుసు కదా మీకు. అంబలి మంచి ప్రోటీన్స్తో కూడుకున్నటువంటి అంబలి అందించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొనస రావాలి సార్ అని చెప్పేసి రియాజ్ సార్ గారు చెప్పగానే ఆయన ఎన్నో పనులు కూడా విడిచిపెట్టి వదిలి మన దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే సార్ గారు డాక్టర్ ప్రొఫెసర్ కాకతీయ యూనివర్సిటీలో మంచి ఉపాధ్యాయులుగా మంచి స్టూడెంట్స్ని తయారు చేసినటువంటి అనుభవశాలి. ఆయన ఇక్కడికి రావడం కూడా మీ మా అందరు మన అందరి అదృష్టం. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా లైబ్రరీలో ఇంకేమన్నా మీకేమన్నా సమస్యలు ఉన్నా ఆ సమస్యలకు సంబంధించి పుస్తకాలు కానీ లేదా ఇంకా వేరే ఇతరత్ర మౌలిక సదుపాయాల కల్పనలో కానీ ఏమన్నా మీకు ఇది తగ్గింది అని చెప్పండి, మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీకు ఎలాంటి లోటుపాట్లు రాకుండా మీరు ఉన్నతంగా ఎదిగే విధంగా మీ వెనకాల మేము ఉండి మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వ పరంగా ఏవైతే సౌకర్యాలు అందిస్తున్నారో ఇంకెక్కడన్నా కొద్దిగా అందకున్నా కూడా నా వ్యక్తిగతంగా కూడా నేను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ కార్యక్రమం కూడా నా సొంత డబ్బులతోనే సార్ అన్నాడు, ఎక్కడన్నా మనం మేము చేద్దాం సార్, అందరం కలిసి చేద్దామంటే వద్దు, మీరు వచ్చే సాలరీస్తో మీరు నడిచేది, మేము రాజకీయ నాయకులం సార్, మేము ఏదో విధంగా బయట ఖర్చు పెట్టే కొద్దిగా తగ్గించన్నా ఈ విధంగా చేద్దాం, వీళ్ళకు మనం ఈ అంబలి కార్యక్రమం పెడదాం సార్ అని చెప్పేసి అంటే సరే సార్ అని చెప్పేసి సార్ కూడా సహకరించడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇంకేదన్నా మీకు సంబంధించి సార్ ఇది చాలట్లేదు ఇంకేదన్నా కూడా ఏర్పాటు చేయండి అని చెప్పేసి అంటే కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ కండి. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న గారి నాయకత్వంలో మొన్ననే గత ఒక నాలుగు నెలలు ఐదు నెలల క్రితమే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఏకకాలంలో పూర్తి చేసినటువంటి ప్రభుత్వం. రాబో రోజుల్లో కూడా ఇంకా నోటిఫికేషన్లు చాలా వచ్చేటున్నాయి. మీరందరూ కూడా మంచి నాణ్యతమైన విద్యను అభ్యసించి పోటీ పరీక్షలకు ఒకరికంటే ఒకరు ఉన్నతంగా పోటీ పడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే భవిష్యత్ అనేది యువత మీద ఆధారపడింది. మనం ఈరోజు సభ్య సమాజంలో చూస్తూ ఉన్నాం, చాలామంది యువత దాన్ని నిర్మూలించలేం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా. మనంతలో మనము సమాజాన్ని ఉద్ధరించాలని మనము కంకణం కట్టుకొని దాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు కూడా మీ తోటి విద్యార్థులు ఎవరైనా ఇక్కడికి పోటీ పరి ప్రిపేర్ కావడానికి గ్రంథాలయాలకు రాలేని పరిస్థితులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా వాళ్ళను కూడా పుస్తక పఠనం చేసే విధంగా మీరు ప్రేరేపించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు పుస్తక పఠనం చేస్తే ఎట్లా అంటే ప్రోటీన్స్తో కూడుకున్న తిన్న అన్నంలాగా ఫుడ్ లాగా ఉంటుంది. అదే నీకు సోషల్ మీడియా సెల్ ఫోన్లోనో దానిలో చూస్తే రోడ్డు మీద మనం మన బర్గర్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో తింటే అది ఎంత ఆరోగ్యానికి హానికరమో ఈ సెల్ ఫోన్లు కూడా మనకు అంతే హానికరం.
అది ఎప్పుడో ఒకసారి మనం బయట ఫాస్ట్ ఫుడ్ ఏదో ఒకసారి నెలకు రెండు నెలకు ఒకసారి తీసుకుంటే అది ఎంజాయ్ ఉంటుంది. రెగ్యులర్ కట్టుగా రాబో తరాలకు, రాబో విద్యార్థులకు కూడా మనం ఒక మార్గదర్శిగా ఉండాలని చెప్పేసి మీ అందరి ద్వారా నేను సమాజానికి చేరవేయాలని చెప్పేసి ఒక చిన్న ఆశయం. మీరందరూ కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పనిచేస్తున్న మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారిని అభినందిస్తూ, ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ సెక్రటరీగా పనిచేస్తున్న సురేష్ బాబు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ కొంపెల్లి మున్సిపాలిటీ నాయకులుగా ఉన్న మిత్రులు ప్రశాంత్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు ప్రధానంగా శ్రీనివాస్ రెడ్డి గారికి మంచి సలహాదారులు మిత్రులు దేవేందర్ గారు, అట్లాగే మా లైబ్రరీ డిపార్ట్మెంట్లో ఇక్కడ పనిచేస్తున్న నాగవేణి గారు, మిగతా మిత్రులు, ప్రియమైన విద్యార్థి మిత్రులారా, మీ అందరికీ నమస్కారం. మీ అందరికీ నమస్కారం, మీ అందరికీ సలాం, మీ అందరికీ జై భీమ్. మొదటిసారిగా డబ్బులు చాలామంది దగ్గర ఉంటాయి, కానీ డబ్బుల్ని ఇచ్చే హృదయం కూడా ఉండాలి, డబ్బుల్ని ఖర్చు పెట్టే హృదయం ఉండాలి. శ్రీనివాస్ రెడ్డి గారిని నేను మనసారా అభినందిస్తున్నాను. నేను అంటే శ్రీనివాస్ రెడ్డి గారు ప్రధానంగా ఈ ఏరియా నుంచి గతంలో ఎంపీగా పోటీ చేసి గెలిచి పార్లమెంట్లో తెలంగాణ వాయిస్ వినిపించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన ముఖ్యమంత్రి, వారికి అత్యంత సన్నిహితుడు. అది శ్రీనివాస్ రెడ్డి గారికి ఉన్న ప్రత్యేకత. కాబట్టి మీరు శ్రీనివాస్ రెడ్డి గారితో ఏం మాట్లాడినా కూడా అది ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఆ వాయిస్ పోతుంది. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే నా దగ్గర దాకా అవసరం లేదు, శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్తే నాకు చెప్పినట్టే.
ఈరోజు Medchal జిల్లా కేంద్ర గ్రంథాలయంలో అంబలి వితరణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు వచ్చి ప్రారంభించారు. తన సొంత ఖర్చులను జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ బొంగునూరి శ్రీనివాసరెడ్డి గారు భరిస్తున్నారు. ఆ తన సొంత ఖర్చులతోటి ఇక్కడికి వచ్చే పాఠకులకు అంబలిని అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంబలిని తాగిన పాఠకులు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.